ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. We want justice. We want TVP. Zindabad. Down down Revanth Reddy. Down down Revanth Reddy. Down down Revanth Reddy. Down down Revanth Reddy. ఖబర్దార్ రేవంత్ రెడ్డి. మీరు ఏదైతే దృష్టి సారించాలో విద్యార్థులకి మంచి చేయాలని చెప్పి చూస్తున్నారో అది ఫస్ట్ గా ముందుగా ఫీజు రియంబర్స్మెంట్ ని విడుదల చేయాలి. రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ కోసం రోడ్లకి విద్యార్థులు మొరబెట్టుకుంటున్నారని పట్టించుకొని మీరు ఈ రోజు విద్యార్థుల కోసం మేము జాబ్ మేళా పెడతాం, అది పెడతాం, అక్కడ కంపెనీస్ తీసుకొద్దాం అని అంటున్నారు. అసలు కంపెనీస్ తీసుకురావడానికి హైదరాబాద్ లో కోకాపేట ఆ ఏరియాలలో చాలా ప్లేస్లు ఖాళీగా ఉన్నాయి. ఆ ప్లేస్లు కాదని నువ్వు ఇక్కడ ఏదైతే హైదరాబాద్ నడి ఒడ్డులో ఉన్నటువంటి తెలంగాణకి ఒక గ్రీన్స్, తెలంగాణకు ఒక ఐకాన్ గా ఉన్నటువంటి హైదరాబాద్ యూనివర్సిటీని మీరు టార్గెట్ గా చేసుకుని భూముల రేట్లు ఎక్కువగా ఉన్నాయని అమ్ముకునే క్రమంలో మీరు ఉన్నారు. మీకు చేతగానప్పుడు ఎందుకు హామీలు ఇచ్చారు? ఇప్పుడు మీరు చేసే ప్లాన్ ఏదైతే ఉందో ఈ హామీలు ఇచ్చిన అవి నెరవేర్చుకోవడానికి ఆ హామీలకు ఈ భూములు అమ్మేసి ఈ డబ్బులతో నడిపిద్దామని చూస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రశ్నించిన విద్యార్థి నాయకుల మీద లాఠీ చార్జీలు చేయడం జరిగింది. ప్రతి ఒక్క లాఠీ చార్జ్కి దెబ్బ, తదుపరి దెబ్బ చెప్తామని చెప్పేసి ఈ పరంగా హెచ్చరిస్తున్నాం. వెంటనే రేవంత్ రెడ్డి గారు వెనక్కి తగ్గి ఆ యూనివర్సిటీ భూములు ఏవైతే ఉన్నాయో యూనివర్సిటీకి రిజిస్టర్ చేయించేసేయాలని మేము తెలంగాణ విద్యార్థి పరిషత్ గా డిమాండ్ చేస్తున్నాం. లేదా ఆ భూములను గవర్నమెంట్ భూములుగా అలాగే ఉంచాలని, హైదరాబాద్ వాతావరణాన్ని కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.